Hello friends, ప్రస్తుతం మనం బెజవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడి పరిధిలో రాజమండ్రి, నెల్లూరు, తిరుపతి రైల్వే స్టేషన్లను కని విని ఎరుగని స్థాయిలో డెవలప్ చేస్తున్నామని రైల్వే శాఖ చెప్తుంది. అంటే పూర్తి స్థాయిలో ఆధునీకరించే ప్రయత్నాల్లో ఉంది. చాలా డబ్బును కూడా అటు రైల్వే శాఖ, ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా కేటాయించాయి. ఇందులో నెల్లూరు, తిరుపతికి సంబంధించిన వర్క్స్ ఎలా నడుస్తున్నాయి, వాటి రూపం ఎలా మారబోతుందని చెప్పడం కోసం విజయవాడ నుంచి మీడియాని రైల్వే శాఖ తీసుకెళ్తుంది. ఇదిగో ప్రస్తుతం మనం ఈ పినాకిని ఎక్స్ప్రెస్లో బయలుదేరి నెల్లూరు వెళ్ళి నెల్లూరులో అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో చూసి, అక్కడి నుంచి వందే భారత్లో తిరుపతి వెళ్ళి తిరుపతిలో కూడా అక్కడ వర్క్స్ ఎలా నడుస్తున్నాయి, రానున్న రోజుల్లో ఆ స్టేషన్ ఎలా మారబోతుంది అనేది చూసి మళ్ళీ పద్మావతి ఎక్స్ప్రెస్లో విజయవాడ వచ్చేపోతున్నాం. ఆ జర్నీ అంతా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, నాతో రండి. నిజానికి గతంతో పోలిస్తే భారత రైల్వేల్లో చాలా మార్పులు అయితే వస్తున్నాయి. ముందు పాజిటివ్ అంశాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి ఏంటంటే ట్రైన్ల స్పీడ్ అయితే పెంచారు. ఈ semi high speed trains Vande Bharat ఇలాంటివి కూడా వస్తున్నాయి. రెండోది వచ్చి గతంతో పోలిస్తే అంటే ఇండియన్ రైల్వేస్ అన్నా ఇండియన్ ట్రైన్స్ అన్నా కూడా చాలా అపరిశుభ్రంగా ఉంటాయని పేరు ఉండేది. మరీ అద్భుతంగా తయారయ్యాయని చెప్పలేం, కానీ కొంత చేంజ్ అయితే ఖచ్చితంగా వచ్చింది. ఇంత ముందుతో పోలిస్తే కొంతమేర ఆ నీట్నెస్ అనేది పెరిగింది. ఇంకా వీటితో పాటుగా మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ థర్డ్ లైన్, అంటే ఈ గూడ్స్ ట్రైన్లకు సంబంధించి సపరేట్ లైన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పటికే చాలా చోట్ల దానికి సంబంధించిన వర్క్స్ అయితే నడుస్తున్నాయి. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయింది. కొన్ని చోట్ల అయితే ముఖ్యంగా అటు విశాఖపట్నం విజయవాడ మధ్యలోను, ఇటు విజయవాడ చెన్నై రూట్లో కూడా థర్డ్ లైన్కి సంబంధించిన వర్క్స్ అయితే నడిచిపోతున్నాయి. కొన్ని చోట్ల పట్టాలు కూడా వేసేశారు. వీలైనంత తొందరగానే దాన్ని అందుబాటులోకి తేవాలని చూస్తుంది గవర్నమెంట్. ఒకవేళ అది కనుక జరిగిపోతే ఈ జనాన్ని తీసుకెళ్లే ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఆ గూడ్స్ ట్రైన్ వల్ల అయ్యే లేట్ ఉండదు. అలాగే గూడ్స్ ట్రైన్లు కూడా టయానికి సరుకు సప్లై చేస్తాయి. దానివల్ల అటు గవర్నమెంట్కి రైల్వేలకి లాభము, ఇటు ప్రయాణికులకు కూడా టైము చాలా వరకు ఆదా అవుతుంది. ఇవన్నీ కూడా పాజిటివ్ ఐటమ్స్. ఇంకా వెళ్ళే కొలిది వేరే వేరే అంశాల గురించి కూడా చర్చించుకుందాం. నెల్లూరు వచ్చేసాము. పెన్నా నది దాటుతుంది. దీని అసలు పేరు పినాకిని నది. దీని పేరు మీదే ఈ ట్రైన్కి పేరు వచ్చింది. Nellore railway station roof top మీద మనం ఉన్నాము. ఇదిగో స్టేషన్ ప్లాట్ఫామ్స్ అవి. పాతది ఎలా ఉండేది లుక్, ఇప్పుడు దీనికి ఎలివేషన్స్ ఇదిగో ఇలా ఇస్తున్నారనమాట. దీన్ని మళ్ళీ పైన జీ ప్లస్ టూ కింద కడుతున్నారు. టోటల్గా ఒక కార్పొరేట్ లుక్.
దీన్ని అవతలికి ఒక వంతెనలాగా కట్టి ఇక్కడ నుంచి అది మీకు కనబడుతుంది కదా, అవతలకి వంతెనలా కడతారు. అధికారులు చెప్తుంది ఏంటంటే జనరల్గా ట్వెల్వ్ మీటర్స్ వెడల్పు అయితే ఉంటుంది ఇలాంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి, కానీ ఇక్కడ థర్టీ సిక్స్ మీటర్స్ అయితే పెడుతున్నాము, thirty six thirty four meters అయితే పెడుతున్నాము. ఎందుకంటే ఈ అటు నుంచి అటు ఇటు నుంచి అటు వెళ్ళే ప్రయాణికులకి అందుబాటులో ఉండేలాగా రకరకాల షాప్స్ అక్కడ పెట్టుకునేందుకు వెసులుబాటు ఉంటుంది అని చెప్తున్నారు. బేసిక్ స్ట్రక్చర్ అయితే రెడీ అయిపోయింది, అక్టోబర్ అంతా ఫినిష్ అయిపోతుందని కూడా చెప్తున్నారు. ఎందుకు నెల్లూరుని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు, నెల్లూరులోనే ఎందుకు ఎంత డెవలప్ చేస్తున్నారు, ఒక వంద కోట్ల రూపాయలని నెల్లూరు స్టేషన్ కోసం ఎందుకు పెడుతున్నారని అడిగితే అఫీషియల్స్ ఏం చెప్తున్నారంటే నెల్లూరుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ వీళ్ళకి సంబంధించిన సంబంధించినంత వరకు ఫోర్త్ అంటే నాలుగవ అతిపెద్ద ప్రయాణికులు వెళ్ళే స్టేషన్ ఇది. నూట ముప్పై ఆరు ట్రైన్స్ నడుస్తూ ఉంటాయి. అన్నిటి మించి మహాత్మా గాంధీ ఉప్పు సత్యాగ్రహంలో ఆ టైంలో ఇక్కడికి వచ్చారు. వీటన్నిటి జ్ఞాపకాలతోటి దీనికి ఉన్న ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకుని నెల్లూరు రైల్వే స్టేషన్ ఎంత డెవలప్ చేస్తున్నామని చెప్తున్నారు.
So Nellore is the fourth populated city of the Andhra Pradesh. Here the passenger footfall is very high, it is twenty-seven thousand per day, and it is expected within coming year it will go up to forty thousand. So this is the major city of the Andhra Pradesh and it is very important point of. Apart from that, this Nellore station, it is nearby uh, this uh, uh, no uh, what is that uh, port port Sri Hari Sri Hari Sri Harikota port, Sri Harikota, and then uh, Krishnapatnam port port. So both are uh, it is connected with Nellore station. And if you go to the history of this Nellore station, you can see the Mahatma Gandhi photo. Mahatma Gandhi ji during Namak uh, Satyagraha, same word Namak Satyagraha, they used to come here, they motivate to people. Not only this Nellore station, they some photo are attached there. There they used to go in the village also. That photo has been also preserved. So this Nellore, that uh, we will keep as it is, the photo of the uh, Mahatma Gandhi ji and uh, ancient photo. Here we are developing as well as keeping our Sanskriti, whatever the history is there, we are not going to disturb also that one. So this major upgradation, that's why selected, and we hope it has already started in the uh, month of February, and we will complete by two thousand twenty-four this, uh, October. Budget is one hundred two crores of this project.
నెల్లూరుకి అయితే వంద కోట్లు వరకు పెట్టారు, రిలీజ్ అయిపోయింది మనీ కూడా, వాళ్ళ వర్క్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ తిరుపతి, తిరుపతిలో అయితే ఇంకా చాలా ఎక్కువ మనీ అక్కడ పెడుతున్నారట, అది కూడా చూసేద్దాం వచ్చేయండి. నెల్లూరులో ఈ టూర్ ముగించుకొని ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్తున్నాము. ప్రస్తుతం సికింద్రాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్న వందే భారత్ వచ్చింది. ఇక్కడ నుంచి గంట నలభై ఐదు నిమిషాలు నాన్ స్టాప్ ప్రయాణం ఉంటుంది. అక్కడికి వెళ్ళి తిరుపతి స్టేషన్ డెవలప్మెంట్ వర్క్స్ ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం, వచ్చేయండి.
ఇప్పుడు తిరుపతికి సంబంధించి తిరుపతి స్టేషన్ని మూడు వందల కోట్లతో రీమోడల్ చేస్తున్నారు. అక్కడ ఏం జరుగుతున్నాయి, ఆ విశేషాలు ఏంటో కూడా చూసేద్దాం. tirupati railway స్టేషన్లో మేజర్ మార్పులు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఎదరభాగం మొత్తం కొట్టేశారు. ఎందుకు అంటే దీన్ని మళ్ళీ అభివృద్ధి చేస్తామని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటి అనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఈ కన్స్ట్రక్షన్స్ విభాగం ఉంటుంది కదా రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి, దాని కన్స్ట్రక్షన్కి సంబంధించిన డిప్యూటీ చీఫ్ ఇంజనీర్ ఉపేంద్ర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ఈ major upgradation of railway station Tirupati in Guntakal division మూడు వందల కోట్ల ప్రతో ఈ ప్రతిష్టాకరమైన ప్రాజెక్టును చేపట్టింది. ఈ ప్రాజెక్టులో రెండు స్టేషన్ బిల్డింగ్స్, సౌత్ సైడ్ ఒక new station building, north side already existing బిల్డింగ్ని నూతన వసతులతో కడుతున్నాము.
ఇది సౌత్ సైడ్ సార్.
ఇది south side building, that is north side building. ఇది ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ను డిస్మాండిల్ చేసి ఈ విధంగా కడుతున్నాం అన్నమాట. ఈ రెండు స్టేషన్ బిల్డింగ్స్ని కనెక్ట్ చేస్తూ ముప్పై ఐదు మీటర్ల వెడల్పుతో రెండు ఎయిర్ కాంకోర్సెస్ అంటే పాదాచారుల వంతెనలు రెండు వస్తాయి.
అంటే ఆల్రెడీ ఉన్నాయి కదా, వాటికి దీనికి తేడా ఏంటి?
అవి ఇవి ఎక్కువ వెడల్పుతో ఉంటాయి. అవి వచ్చేసి నాలుగున్నర మీటర్ ఉంటుంది, ఇదేమో ముప్పై ఐదు మీటర్లు ఉంటాయి. దీంట్లో షాప్స్ ప్రొవిజన్ ఉంటుంది, వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. People they will spend their time, quality time.
దీనికి మూడు వందల కోట్లు అవుతుంది సార్.
దీనికి బిల్డింగ్ వస్తుంది. ఈ బిల్డింగ్లో వచ్చేసి జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్, దీంట్లో బేస్మెంట్ ఉంది. ఈ బేస్మెంట్లో two hundred numbers four wheelers, three hundred numbers two wheelers park చేయొచ్చు. వీటిలో ఈ రెండు బిల్డింగ్లలో ఈ ఎయిర్ కాంకోర్స్లు కలిపి ఇరవై ఇరవై ఈ ఎస్కలేటర్స్ వస్తాయి, ఇరవై రెండు లిఫ్ట్స్ వస్తాయి. సో వాటితో మన ప్రయాణికులు సౌకర్యకరంగా ఒక ప్లాట్ఫామ్ నుంచి ఇంకొక ప్లాట్ఫామ్కి పోయేదానికి అన అనుకూలంగా ఉంటుంది.
ఎప్పుడు కంప్లీట్ అవుతుంది సార్ ఇది?
ఇది వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి కంప్లీట్ అవుతుంది.
దీనికి మోడల్కి ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందండి?
దీనికి ఇప్పుడు మనము దక్షిణ ద్రవిడ ఆర్కిటెక్చర్ని ఉపయోగిస్తున్నాము ఈ కన్స్ట్రక్షన్లో. ఈ అప్పుడు శ్రీవారి శంకు చక్రాలు, శ్రీవారి నామాలు చాలా చోట్ల డిస్ప్లే చేస్తామన్నమాట.
బిల్డింగ్ పైన
బిల్డింగ్ పైన వస్తాయి.
మా ఈ డబ్బు అంతా రైల్వేదేనా లేక ప్రైవేట్ వాళ్ళది ఏమన్నా?
ఈ డబ్బంతా రైల్వేనే బేర్ చేసి కడుతుంది.
మరి అలా రికవరీ ఎలా సార్?
దీంట్లో ఎక్కువ కమర్షియల్ స్పేస్ ఉంది కదా, కమర్షియల్ స్పేస్ను లీజ్ చేయడం వల్ల రెవెన్యూ జనరేట్ అవుతుంది.
ప్లాట్ఫామ్స్ ఏం పెరగవు అయితే అవే
ప్లాట్ఫామ్ ఒక న్యూ ప్లాట్ఫామ్ సిక్స్ ఒకటి కొత్తగా వస్తుంది.
సరిపోతుంది సార్. ఆరు ప్లాట్ఫామ్ సరిపోతే తిరుపతి లాంటి ఒక బిజీ బిజీ కదా,
సరిపోతాయి, ప్రస్తుతానికి సరిపోతాయి. ఇంకొక థర్టీ ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది.
Thirty years.
మన ల్యాండ్ ఎక్విజిషన్ ఏమైనా చేస్తాం సార్ కొత్తగా?
దీంట్లో ల్యాండ్ అక్విజిషన్ ఏం చేయలేదు.
ఉన్న ప్లేస్ని మనం డెవలప్ చేస్తాం.
ఉన్న ప్లేస్ ఇటు పక్క మన రైల్వే క్వార్టర్స్ ఉన్నాయి, అవన్నీ డిస్మాండిల్ చేసి సౌత్ సైడ్ న్యూ బిల్డింగ్ కడుతున్నారు.
ఈ పది స్టోర్లు ఏంటి సార్, ఏం దేనికి ఇస్తారు అవి?
ఇది వచ్చేసి మన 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 జీ ప్లస్ త్రీ బిల్డింగ్ పైన టెన్ ఫ్లోర్స్ బడ్జెట్ హోటల్ వస్తుందన్నమాట. వాళ్ళు ఎయిర్ స్పేస్ను లీజ్ చేసుకుంటారు రైల్వే వాళ్ళు, ఆ స్పేస్లో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తారు. దానికి లీజ్ లీజు అమౌంట్ రైల్వేకి పే చేస్తారు.
మొత్తానికి ఉదయం పినాకిని ఎక్స్ప్రెస్తో మొదలైన మా జర్నీ ఇప్పుడు పద్మావతి ఎక్స్ప్రెస్తో ఎండ్ అవబోతుంది వయా వందే భారత్. ఈ ట్రైన్ పద్మావతి ఎక్స్ప్రెస్ కూడా చాలా మంచి ట్రైన్. సాయంత్రం ఐదు గంటలకి తిరుపతిలో బయలుదేరింది, ప్రస్తుతం శ్రీకాళహస్తి చేరుకుంది. మొత్తం మీద మేము ఈరోజు చూసిన రెండు పెద్ద ప్రాజెక్టులు నెల్లూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, ఈ రెండు రైల్వే స్టేషన్లని వాళ్ళు డెవలప్ చేస్తున్న పద్ధతి అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ మాత్రం డెవలప్మెంట్ అయితే ఉండ తీరాల్సిందే. ఆధునిక ప్రపంచంతో పోటీ పడాలంటే ఆ కార్పొరేట్ లుక్ అయితే ఉండాల్సిందే. అయితే అదే సమయంలో దీనిలో కొన్ని అంటే ఆల్రెడీ అన్నీ పాజిటివ్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొన్ని అంటే రెండో కోణం కూడా చూద్దాం. ఈ ట్రైన్లని రైల్వే స్టేషన్ని డెవలప్ చేస్తున్న పేరుతో సామాన్యుడికి ప్రధానమైనటువంటి ఈ రైళ్లను వాళ్ళకు దూరం చేసే ప్రయత్నం జరుగుతుందన్న అభిప్రాయం చాలా ఎక్కువగా వినబడుతుంది. ఆ తీరుగా విమర్శలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా సామాన్యుడికి చాలా ముఖ్యమైన ప్రయాణ సాధనం దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే రైళ్లే. అయితే ఇప్పుడు మీరు గమనిస్తే ఏసీలు పెరిగిపోతున్నాయి, ఏసీ కోచ్లు, స్లీపర్లు తగ్గిపోతున్నాయి, జనరల్ కోచ్లు అయితే దాదాపు శూన్యం. ఇవన్నీ కూడా సామాన్య జీవికి, పేదవాడికి రైళ్లను దూరం చేసే ప్రయత్నాల్లో భాగంగా జరుగుతుంది. అంటే కార్పొరేటీకరణ జరుగుతున్న నేపథ్యంలో దానికి కొలేటరల్ డ్యామేజ్గా జరుగుతున్న ఒక విషయంగానే అందరూ భావిస్తున్నారు. సో అభివృద్ధి మంచిదే, ఆధునీకరణ మంచిదే, అదే సమయంలో పేదల వైపు కూడా దృష్టి పెట్టాలి, జనరల్ కోచ్లను పెంచాలి. అలాగే ట్రైన్లు, ముఖ్యమైన ట్రైన్లు ఇప్పుడు సింహాద్రి కావచ్చు, రాయగడ ఎక్స్ప్రెస్ కావచ్చు, విజయవాడ గుంటూరు నుంచి ఇలాంటివి రెగ్యులర్గా తిరగాలి. వాటిని రకరకాల కారణాలతో క్యాన్సిల్ చేసేస్తున్నారు. పేదలు, సామాన్యులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఆ వైపు ఆ వైపు కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.